ఇక్కడ చూడొచ్చు, ఫీజులకి కళ్ళెం పడేనా అంటూ కూడా ప్రైవేటు బడులు కళాశాలలు ఇష్టారాజ్యంగా వసూళ్లు, నియంత్రణ చర్యలు చేపడతామన్న మంత్రి ఉపసంఘం ఇంకా మొదలు కాని కార్యాచరణ అని చెప్పి చూస్తూ ఉన్నాం. ఇలా ఘోరమైన పరిస్థితిలో పోతూ ఉన్నాయి. ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళు పట్టించుకునే వాళ్ళు లేకపోయారు. రాష్ట్ర మరి విద్యాశాఖ మంత్రిగా మన ముఖ్యమంత్రి గారే ఉన్నారు. ఇప్పటికీ మరి ఏనాడు సమీక్ష చేపట్టలేదు, చేపట్టిన చర్యలు తీసుకోలేదు. ఇవాళ ఎక్కడేసిన గొంగడి ప్రభుత్వ స్కూల్లో కూడా అట్లనే ఉన్నది. అదేవిధంగా ప్రైవేట్ స్కూల్లో అయితే ఘోరమైన పరిస్థితి, ఘోరమైన ఫీజులు ఫీజులు మరి తీసుకుంటా ఉన్నారు. సో దీన్ని అరికట్టాలని చెప్పి కూడా మరి చాలామంది విద్యార్థుల తల్లిదండ్రులు కూడా రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఎన్ని దాఫలాలుగా కూడా అప్లికేషన్ వెళ్ళినా, ఎన్ని దాఫలాలు కూడా వినతులు చేపట్టినా కూడా మరి దీన్ని అరికట్టే విధంగా చర్యలు అయితే తీసుకోలేకపోయిండు. అంటే క్లియర్గా అర్థమవుతా ఉంది. ఇలా ప్రభుత్వ స్కూళ్ళను నిర్వీర్యం చేసి ప్రైవేట్ స్కూళ్ళకి పట్టం కడతా ఉన్నారు. ప్రైవేట్ స్కూళ్ళకు పట్టం కడతా దీనికి క్లియర్గా మనకు సాక్షిగా కనిపిస్తూ ఉంది కదా. అది ఈ సమస్యను పట్టించుకోవట్లేరు. ఇవాళ ప్రభుత్వ స్కూళ్ళని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ స్కూళ్ళ పైన నిర్లక్ష్యం ఈ రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ కట్గా చూపిస్తూ ఉన్నది. ఇవాళ ప్రైవేట్ స్కూల్లో, కార్పొరేట్ స్కూల్లో చదువుకోలేక ఇటు ప్రభుత్వ స్కూల్లో సరైన సవలతులు లేక, సరైన చదువు లేక ఇవాళ పేదింటి బిడ్డలు సతమతమవుతూ ఉంటే మన ముఖ్యమంత్రి గారు కనీసమైన కనికరం లేకుండా పోతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. చూడొచ్చు, భారీ ఎత్తున ఫీజులు తీసుకుంటా ఉన్నారు అని చెప్పి చాలా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి విద్యాశాఖ మంత్రిగా మీరే ఉన్నారు కదా సారు, ఒక్కసారి పట్టించుకోండి. ఈ విద్యార్థుల భవిష్యత్తులో మీ చేతిలోనే ఉన్నది. ఇవాళ వేలకు వేలు, లక్షలకు లక్షలు ఏవైతే private schools, private corporate schools తీసుకుంటా ఉన్నాయో వాటిపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. అంత డబ్బు పేదోడు పెట్టలేరు. విద్యను డబ్బుగా వాడుకుంటా ఉన్నారు, డబ్బుతో కొనుక్కుంటా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఆనాడు ప్రభుత్వంలో ప్రభుత్వ స్కూళ్ళలో ఏ విధంగా పాఠాలు చెప్పారో, ఏ విధంగా ప్రభుత్వ స్కూళ్ళు ముందుకు పోయినాయో, ఏ విధంగా ప్రభుత్వ స్కూళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటా సరైన విద్యా వసతి సౌకర్యాలు కల్పించారో అదే విధంగా మీరు చేయొచ్చు కదా. ఎందుకు అలా ప్రైవేట్ స్కూళ్ళకి పట్టం కడతా ఉన్నారు? ఎందుకు కార్పొరేట్ శక్తులకి మీరు సపోర్ట్ చేస్తూ ఉన్నారు? ఇవాళ ఎక్కడేసిన గొంగడు అక్కడనే. ఇవాళ క్లియర్గా ప్రభుత్వ స్కూళ్ళని వదిలేసింది, పట్టించుకోని పరిస్థితి. ఇలా ఉపసంఘం పెట్టి ఏదో మాట్లాడతామని అంటున్నారు కానీ ఏది లేదు. మంత్రివర్గ సంఘంలో ఏది ఏది మీది వరకే తప్ప ఇవాళ స్కూల్స్ని పట్టించుకొని బాగు చేద్దామన్న చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి లేదు. ఎందుకు నేను మాట నమ్మకం ఏందంటా ఉన్నానంటే, ఇన్ని రోజులుగా స్కూల్స్లో, గురుకుల స్కూల్స్లో ఎంత ఫుడ్ పాయిజన్ అవుతా ఉన్నా కూడా దాన్ని నియంత్రించలేకపోతా ఉన్నారు. ఈ మొన్నటికి మొన్న కూడా జరుగుతూ ఉన్నాయి కదా.
సో ఒక్కసారి ముఖ్యమంత్రి అన్న పోయి కలిసిండా, అసలు ఏం జరుగుతూ ఉందయ్యా అని చెప్పి వాళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళు వీళ్ళు పోయినట్టున్నారు. కానీ మన ముఖ్యమంత్రి గారు పేద పిల్లలు వాళ్ళ భవిష్యత్తు ఆగంగా కాకూడదు, అసలు ఏం జరుగుతూ ఉందని ఒక్కసారైనా పోయిండా, ఒకసారి వాళ్ళతో మాట్లాడిండా ఏమన్నా? అంటే క్లియర్గా కనిపిస్తూ ఉంది, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డలకి ఇలా విద్యను దూరం చేసే విధంగా చేస్తూ ఉన్నాడని చెప్పి చాలా ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి కదా. ఎందుకంటే ఈ ప్రభుత్వ స్కూల్లో ఎక్కువ వరకు చదివేది పేద బిడ్డలే, గురుకులాల్లో చదివేది బడుగు బలహీన బిడ్డలే. సో ఈ వర్గానికి మొత్తాన్ని విద్యను దూరం చేయాలి, బానిసత్వంతో బతకాలి అనే విధంగా ఈ నిర్ణయాలు కనిపిస్తా ఉన్నాయని చెప్పి కూడా తల్లిదండ్రులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఓన్లీ ప్రైవేట్ స్కూల్స్కే ఎందుకు మరి ఈ విధంగా వాళ్ళు చెలరేగిపోతూ ఉన్నారంటే రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని ఏం చేయదు అంటే వాళ్ళకి భరోసా ఇచ్చినట్టుగా ఇష్టానుసారంగా వాళ్ళు పెట్టిందే ఫీజు, వాళ్ళు తీసుకుందే ఫీజు అన్నట్టుగా ఆ విధంగా చేస్తూ ఉన్నారు. సో క్లియర్ కట్గా ఇలా ప్రైవేట్ స్కూల్స్కి ఏ విధంగా మరి ఫీజులు బకాయిలు ఇవన్నీ తీసుకుంటా ఉన్నారో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దానిపైన చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వ స్కూళ్ళని బాగు చేసి సరైన విద్యను అందించాలని చెప్పి కూడా మరి విద్యార్థులు తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.